దుర్గమ్మ నామస్మరణతో గొల్లపూడి మైలురాయి సెంటర్ మారుమ్రోగింది. గొల్లపూడి యూత్ ఫ్రెండ్స్ సర్కిల్ ఆధ్వర్యంలో దసరా ఉత్సవాలు వైభవంగా ముగిశాయి. ఉత్సవాల్లో భాగంగా విజయదశమి నాడు రాజరాజేశ్వరీదేవి అలంకృత అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉభయదాతలు పూజా కార్యక్రమాలను భక్తి ప్రపత్తులతో నిర్వహించారు.
గొల్లపూడి మైలురాయి సెంటర్ యూత్ ఫ్రెండ్స్ సర్కిల్ పాటిబండ్ల సతీష్ బాబు, జాస్తి జగన్ నేతృత్వంలో 31వ దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవోపేతంగా ముగిశాయి. స్థానిక మైలురాయి సెంటర్ సమీపంలో ఏర్పాటు చేసిన దసరా పందిరిలో ప్రత్యేకంగా అలంకరించిన వేదికపై అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించి నిత్యం పూజలు నిర్వహించారు. ఉత్సవాల్లో భాగంగా ఆశ్వయుజ శుద్ధ దశమి గురువారం నాడు అమ్మవారిని రాజరాజేశ్వరీదేవి అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. సాయంత్రం నిర్వహించిన పూజా కార్యక్రమాల్లో ఉభయదాతలు పాల్గొని భక్తి ప్రపత్తులతో పూజలు చేశారు. విజయదశమి పర్వదినం సందర్భంగా భక్తులు జమ్మి చెట్టుకు పూజాధికాలు చేశారు. పెద్ద సంఖ్యలో భక్తులు అమ్మవారిని దర్శించుకుని పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అనంతరం నిర్వాహకులు మాట్లాడుతూ యూత్ ఫ్రెండ్స్ సర్కిల్ ఆధ్వర్యంలో 31 సంవత్సరాలుగా దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. దసరా ఉత్సవాల అనంతరం 3న కనకదుర్గమ్మవారి ఊరేగింపు, 4వ తేదీన 5,000 మందికి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్లు నిర్వాహకులు వెల్లడించారు. ఉత్సవాలను పురస్కరించుకుని మైలురాయి సెంటర్ ఆధ్యాత్మిక శోభతో విరాజిల్లుతోంది. దుర్గమ్మ నామస్మరణతో పరిసర ప్రాంతాలు మారుమ్రోగుతున్నాయి.
మేము మా గొల్లపూడి గ్రామంలో గత 31 సంవత్సరాలుగా ఈ దసరా శరన్నవరాత్రులు జరుపుతున్నాము. దీనికి గ్రామ ప్రజలందరూ ఎంతో సహకరిస్తున్నారు. మరియు మా మిత్రులు, శ్రేయోభిలాషులు అందరూ సహకరిస్తున్నారు. మేము ఈ 11 రోజులు అమ్మవారి రూపంలో ప్రత్యేక అలంకరణ చేసి దంపతులు చేసే పూజలు జరిపించి ప్రసాదములు పంపిణీ చేస్తాము మేము. మరియు రేపు 3వ తారీఖు భారీ ఊరేగింపు ప్రదర్శన ఉంటుంది. 4వ తారీఖు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. దీనికి మా గొల్లపూడి గ్రామ ప్రజలు, మిత్రులు, శ్రేయోభిలాషులు 31 సంవత్సరాలుగా ఎంతో సహకరిస్తున్నారు. వారందరికీ ధన్యవాదములు.
ఈరోజు మన నవరాత్రుల్లో ఆఖరి దినాన, పర్వదినాన విజయదశమి రోజు భక్తులు తరలి రావటం జరిగింది. పొద్దున వాహన పూజ జరగటం జరిగింది. ఇప్పుడు జమ్మి చెట్టుకు పూజ చేస్తున్నాము. మాకు చాలా ఆనందంగా ఉంది. ఇరు ఊర్ల నుండి భక్తులు మా అమ్మవారిని దర్శించుకోవటానికి తరలి వస్తున్నారు. రేపు ఊరేగింపు ఉంది, 5 గంటలకి మొదలవుతుంది. ఎల్లుండు అన్నదానం. భక్తులు యావత్ మంది ఎక్కడి నుండైనా తరలి రావాల్సిందిగా కోరుతున్నాము.
జై భవానీ అండి. ముందుగా Act TV ప్రేక్షకులందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఈ 11 రోజులు శరన్నవరాత్రులు మేము ఫ్రెండ్స్ యూత్ సర్కిల్ తరఫున అనేక రకాల కార్యక్రమాలు చేసాం. కార్యక్రమాల్లో భాగంగా రేపు ఇక్కడ మా మండపం దగ్గర నుంచి గొప్ప భారీ ఊరేగింపు ఉంది. ఎల్లుండి అనగా 4వ తారీఖు మా మండపం దగ్గరే అన్నదాన కార్యక్రమం కూడా ఉంది. దాన్ని గొల్లపూడి గ్రామ ప్రజలందరూ విజయవంతంగా చేయాలని చెప్పని ఆశిస్తూ thank you అండి.